వబరకాతుహు. ఈ సమావేశానికి వచ్చిన సోదర సోదరి సోదరులకు, పెద్దలకు, ముఖ్యంగా జమాతే ఇస్లామీ హింద్ అహ్మద్ హుసేన్ గారికి, మొహద్దీన్ గారికి, సమావేశానికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఉచిత సేవా కార్యక్రమాలు జమాతే ఇస్లామీ హింద్ తరపున చాలా సంవత్సరాల నుంచి చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మేము కూడా వాళ్ళు పిలిచిన వెంటనే కార్యక్రమాలు పాల్గొనడం జరుగుతూ ఉంది. అందరూ మార్పు కోరుకోవాలా, అందరూ బాగుండాలా, అందరిలో మనం ఉండాలా, ఇస్లాం ధర్మం ప్రకారంగా నడుచుకోవాలా. ఇప్పుడు చెప్పినట్టుగా సొసైటీ ఒకటి ఏర్పాటు చేసి వడ్డీ లేని రుణాలు ఇవ్వడం ఎందుకు జరుగుతూ ఉందంటే, వడ్డీలకు తీసుకొని చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వడ్డీలకు తీసుకోవటము మన సాంప్రదాయం కాదు, వడ్డీలకు ఇవ్వటము వడ్డీలకు తీసుకోవటము మంచి పద్ధతి కాదు అనే ఆలోచనతో ఒక సొసైటీ పెట్టి ఆ సొసైటీ ద్వారా వాళ్ళు సేవ చేస్తూ ఉన్నారు. అదే కాకుండా తుఫాన్లు వచ్చినా ఏదైనా ఏదైనా పరిస్థితులు, మనం మొన్న కరోనా వచ్చింది, కరోనా టైంలో ఎంతో భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ సంస్థ పనిచేయడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా ప్రొద్దుటూరు పట్టణంలో వాళ్ళు చేసే సేవా కార్యక్రమాల్లో వాళ్ళకు తోడ్పాటుగా ఉంటూ వాళ్ళకు కావాల్సిన సేవలు ఏమైనా ఉంటే మా ద్వారా మన ద్వారా కూడా అందించి వాళ్ళకు సహకారంగా మనం అందరం నిలబడాలని, ప్రొద్దుటూరులో ఇటువంటి కార్యక్రమాలు ఇంకో ఎన్నో జరిగే జరిగే విధంగా దేవుణ్ణి మనం అంతా ప్రార్థించాలని, ఈ ఉచిత అంబులెన్సు చాలా ఉపయోగపడుతుంది. చాలా పేదవాళ్ళు చాలా ఇబ్బందికరంగా నలుమూలల ఈ ప్రాంతంలో పది కిలోమీటర్ల విస్తీర్ణ జరిగింది ప్రొద్దుటూరు. ఏడన్నా కానీ అమృతనగర్ కానీ, పెన్నానగర్ కానీ, ఈ పక్క కొత్తపల్లి కానీ, ఖాదరాబాద్ కానీ, అట్లాంటి వాళ్ళు వాళ్ళందరూ ఇప్పుడు ఇంతకుముందు చెప్పారు, జనాజా వెహికల్ ఒకటి ఉంది. జనాజాలకు చాలామంది మనుషులు దూరభారము నడిచిపోవాలంటే పోలేని పరిస్థితిలో ఈరోజు తయారైనారు. దానికి కూడా జమాతే ఇస్లాం హింద్ వాళ్లకు చెప్తే వెహికల్ తప్పకుండా పంపించి వాళ్ళు వాళ్ళు సహాయం చేస్తూ ఉన్నారు. ఈ సహాయ కార్యక్రమాలన్నీ దేవుడు దేవుడు దయ వల్ల వాళ్ళందరూ చేస్తున్నారు కాబట్టి మనం కూడా వాళ్ళకు తోడ్పాటుగా ఉండాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పి ఈ జమాతే ఇస్లాం హింద్ వారిని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటాం.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో. నా పేరు హుస్సేన్ అహ్మద్, జమాత్ ఇస్లామీ హింద్ జిల్లా అధ్యక్షుడిని. జమాత్ ఇస్లామీ హింద్ ప్రొద్దుటూరులో గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయటం చేపట్టడం జరుగుతుంది. మానవులందరూ ఒకటే, మానవులందరూ దైవదాసులే అనే సద్భావనతో సుహృద్భావ సమావేశాలు ఎన్నో నిర్వహించడం జరుగుతుంది. ఎన్నో ఆ విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు మనం చేస్తున్నాం. ఇప్పుడు ప్రొద్దుటూరులో దాదాపుగా సుమారు ఒక ముప్పై సంవత్సరాల నుంచి, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాధికి సంబంధించినటువంటి వారికి మందులు కానీ, ఒకవేళ అవసరమైతే సిజేరియన్ ఆపరేషన్ అయితే ఆ సిజేరియన్ ఆపరేషన్ వరకు అయ్యే ఖర్చు జమాత్ ఇస్లామీ సంఘ సేవా విభాగం ద్వారా వారికి తోడ్పాటు అందిస్తూ వస్తున్నాం. మరియు పట్టణంలో రెండు కుట్టు శిక్షణ కేంద్రాలు ఉన్నాయి. ఒకటి ఇక్కడ మోడంపల్లిలో, తర్వాత పెన్నానగర్లోని జైన మసీద్ పక్కన. ఈ రెండు కుట్టు శిక్షణ కేంద్రాల ద్వారా ఎంతోమంది మహిళలకు, పేద మహిళలకు వారికి ఆ కుట్టు శిక్షణ ద్వారా శిక్షణ నేర్పించి ఉపాధి అవకాశాలు కలిగడం జరుగుతుంది. మరియు అదేవిధంగా మనము ప్రొద్దుటూరులో ఒక జనాజా వాహనం కూడా ఎంతో ఇప్పటి ఉంది. ఆ జనాజా వాహనాన్ని కూడా నడుపుతున్నాం. ముఖ్యంగా ఇప్పుడు మనం నా పైన ఇక్కడ ఒక ఖిద్మత్ కోఆపరేటివ్ సొసైటీ ఉంది. ఈ ఖిద్మత్ కోఆపరేటివ్ సొసైటీ దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం అయింది దీన్ని ఓపెన్ చేశాము. ఈ సొసైటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎవరైతే చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారో, చిన్న వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసం, వారి ఉపాధి అవకాశాల కోసం ఈ సొసైటీ మన సొసైటీ వారికి లోన్ ఇస్తుంది. అంటే ఏమాత్రం వడ్డీ లేకుండా వడ్డీ లేకుండా వడ్డీ రహిత రుణాలు వారికి అందజేయడం జరుగుతుంది. దాదాపుగా చాలామంది, అంటే కొన్ని వందల మంది ఈ సొసైటీ ద్వారా ఇప్పటికే చాలా లబ్ధి పొందారు. ఒకవైపు చిన్న వ్యాపారస్తులు, ఇంకోవైపు ఆటో ఆటో నడుపుకుంటారు. చాలామంది ఆటో నడుపుకుంటారు. ఫస్ట్ వాళ్ళ అకౌంట్లు ఓపెన్ చేసి వాళ్ళు పొదుపు చేసుకుంటూ వస్తున్నారు. పొదుపు చేసుకుని వచ్చి ఆ పొదుపు కొంతవరకు అమౌంట్ అయిన తర్వాత మరియు కొంత లోన్ సొసైటీ వాళ్ళకి ఇస్తుంది. ఆ డబ్బు మరియు వాళ్ళు పొదుపు చేసిన డబ్బు కలిపేసి సొంతంగా ఆటోలు కూడా తీసుకొని వాళ్ళు నడుపుకుంటున్నారు. ఈ విధంగా చాలా మందికి ఉపాధి అవకాశాలు కల్పించే ఈ ఖిద్మత్ సొసైటీ ద్వారా మనం కల్పించేసి వస్తున్నాం. మా విన్నపం ఏమంటే, ఎవరైనా కానీ, ఎవరైతే చిన్న చిన్న వ్యాపారస్తులు ఎవరున్నారో వాళ్ళు ఖిద్మత్ సొసైటీలో అకౌంట్లు ఓపెన్ చేసుకుని ఫస్ట్ వాళ్ళు తమకు తమ సంపాదించిన సంపాదనలో కొంచెం పొదుపు చేసుకుంటే ఆ పొదుపు ఎంత చేసుకున్నారో మరీ అంత అమౌంట్ మనము ఈ ఖిద్మత్ సొసైటీ ద్వారా వాళ్ళు అందిస్తాం. కాబట్టి ఎవరు మన వాళ్ళు ఎవరైనా కానీ ఓపెన్ చేసుకోవచ్చు, కుల మతాలకు అతీతంగా ఓపెన్ చేసుకొని ఈ సొసైటీ ద్వారా లబ్ధి పొందాల. ఇంకోటి వచ్చేసి ఈరోజు ముఖ్యంగా ఈరోజు ఈరోజు ఈ సమావేశం అంటే గౌరవనీయులు విఎస్ ముక్తార్ గారు, మాజీ చైర్మన్ మరియు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు, వీరి ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత అంబులెన్స్ ఉచిత అంబులెన్స్ ఈరోజు ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. దాతల సహకారంతో ఈ బండి మనకు వాళ్ళు జమాత్ ఇస్లాం వారికి ఫ్రీగా ఇచ్చారు. తర్వాత దాన్ని చేయాల్సినటువంటి కార్యక్రమాన్ని చేసేసి మనం దానికి అంబులెన్స్ పర్మిషన్గా తెచ్చుకున్నాం. తెచ్చుకొని ఈరోజు మనము ముక్తార్ గారి ఆధ్వర్యంలో ఓపెన్ చేస్తున్నాం. ఈ బండి ప్రొద్దుటూరులో అంటే ఈ వెహికల్ ప్రొద్దుటూరులో ఎక్కడైతే అంటే శ్రీనివాస నగర్ కానీ, భగత్ సింగ్ కాలనీ కానీ, పెన్నా నగర్ పరిసర ప్రాంతాల వరకు ఎవరికైనా అవసరం పడితే, మామూలుగా అయితే దేవుని వల్ల అందరూ బాగుండాలా, ఎవరు కానీ అన్నగారిని పాలు బాగూడదు పాలు పోకూడదు, సంతోషంగా ఉండాలి. కానీ ఒకవేళ పరిస్థితుల్లో ఎవరికైనా అంబులెన్స్ అవసరం పెడితే మాకు ఫోన్ చేస్తే ఈ బండి మేము వెంటనే పంపిస్తాం. ఎలాంటి ఫీజు లేదు, ఈ వెహికల్కు ఎలాంటి ఫీజు తీసుకునేది ఉండదు. ఫ్రీగా అంటే ఈ ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాల వరకు ఒక్క రూపాయి కూడా ఎవరైనా కానీ చెల్లించిన అవసరం లేదు. డ్రైవర్ వస్తాడు, బండి వస్తుంది, వాళ్ళు ఎక్కడ చేర్పించాలో ఆసుపత్రి చేర్పించే ప్రయత్నం చేస్తాం. ఇంకోటి వచ్చేసి ఒకవేళ అవసరం పడితే కడపూరు కానీ, ప్రొద్దుటూరు నుంచి కడపూరు కానీ, లేకుంటే కడప ప్రొద్దుటూరు నుంచి తిరుపతి కానీ, అదేవిధంగా ఇటు కర్నూలు కానీ దూర ప్రాంతాలకు అవసరం పడిన యెడల వారు ఆ బండి యొక్క డీజిల్ వాళ్ళు భరించవలసి ఉంటుంది. వాళ్ళకి ఆ బండి బండి యొక్క బాడీ ఏమి ఉండదు, కేవలం ఆ బండికి సంబంధించిన డీజిల్ కానీ పెట్రోల్ కానీ వాళ్ళు వేసుకుంటే కనుక ఈ బండి వాళ్ళకు ఫ్రీగా మేము పంపిస్తాం. కాబట్టి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసే జమాత్ ఇస్లామీ హింద్ ఈరోజు ఒక కొత్త కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఎవరైనా అవసరం పడిన వాళ్ళు మమ్మల్ని ఫోన్ చేస్తే, మమ్మల్ని సంప్రదిస్తే ఆ బండిని పంపడానికి ప్రయత్నం చేస్తాము. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి ముక్తార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కొంత మాట్లాడవలసిందిగా కోరుకున్నాను.